సురేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా యజమానికి చిరు సన్మానం చేయవలసిందిగా దూరెడ్డి సురేందర్ రెడ్డి గారిని కోర్టుకు ఆహ్వానిస్తున్నాం. పాల్గొనాలా?
అన్నా side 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 side.
Committee సభ్యులు దూరెడ్డి సురేందర్ రెడ్డి గారికి గౌరవ కమిటీ సభ్యులుగా చిరు సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సంఘ గౌరవ పెద్దలకు కోడేరు మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు పసుపుల గారి చేతుల మీదుగా మరియు దూరెడ్డి సురేందర్ రెడ్డి గారు మరియు పసుపుల మల్లయ్య గారి చేతుల మీదుగా thank you thank you very much sir. సంఘం తరఫున సొట్ట రామకృష్ణ గారు మరియు వంద సాయి గారి చేతుల మీదుగా చిరు సన్మానం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమందొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి దగ్గర పోటీలో ఉన్నాయి. ఆరవ నంబర్గా కె రామసుబ్బారెడ్డి గారు, సోమందొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి. ఆరవ నంబర్గా. ఏడవ నంబర్ ఎడుగున్నారా ఎం నాగయ్య, పిఆర్ పల్లి.
ఆర్కే కన్నా
భోజన టోకెన్.
ఇప్పుడు రాదు, ఈవినింగ్ వస్తాయి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, గౌరవ సోమందొడ్డి గ్రామం, అనంతపురం అనంతపురం జిల్లా వారి ఎద్దులతో మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మొదటి రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. కె రామసుబ్బారెడ్డి గారు, సోమందొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి. ఏడవ నంబర్ బయలుదేరాల ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి వాళ్ళు.
ఒకసారి అందరు గట్టిగా చెప్పండి, మధ్యలో ఈలలు కేకలు. రావాలయ్యా. ఏడవ నెంబర్ రెడీగా రావాలా, ఎనిమిదవ నెంబర్ రెడీగా ఉండాలా? కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారితో పోటీలో ఉన్నాయి. ఆరవ నంబర్గా ఏడవ నంబర్ రెడీగా రావాలా, ఎనిమిదవ నంబర్ రెడీగా ఉండాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
అవతలకో పెద్దనా, అవతలకో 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 అవతలకో, పో అవతలకో, మళ్ళీ అక్కడ పోతే పో.
కె రామసుబ్బారెడ్డి గారు, కె రామసుబ్బారెడ్డి గారు, సోమదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారితో పోటీలో ఉన్నాయి. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు మధ్యలో ఈలలు. ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి వాళ్ళు బయలుదేరి రావాలయ్యా. పిఆర్ పల్లి వాళ్ళు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మరి. ఆహా పొడేళ్ళ జగన్మోహన్ రావాలా? ఏడవ నంబర్ బయలుదేరి రావాలా, ఎనిమిదవ నంబర్ రెడీగా ఉండాలా? ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి వారు ఏడవ నంబర్ రెడీగా రావాలయ్యా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. కె రామసుబ్బారెడ్డి గారు, సోమందొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారితో పోటీలో ఉన్నాయి ఆరవ నంబర్గా. వచ్చే రౌండ్ నాలుగు. ఆహా! ఆహా, ఆహా! జనాల్లో రావాల, విజల్లో, ఈలలో, కేకలు, చప్పట్లు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. కె రామసుబ్బారెడ్డి గారు. ఆహా, ఆహా! జనాల్లో రావాలా? ఆహా, ఆహా! ఏడవ నంబర్ బయలుదేరి రావాలా? ఎనిమిదవ నంబర్ రెడీగా ఉండాలన్నా? దొడ్డికాటి తిమ్మలేష్, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం వారు రెడీగా ఉండాలా? ఆయా ఆయా ఆ! కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి గ్రామం, సోమల్దొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపురం జిల్లా.
అవతలకి అవతలకోండి అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నారు. కె రామసుబ్బారెడ్డి గారు, సోమన్ రెడ్డి. జనాల్లో, ప్రజల్లో, ఈలలో, కేకలు. ఏడవ నంబర్ బయలుదేరి రావాలా? ఎనిమిదవ నంబర్ రెడీగా ఉండాలా? వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క పోటీలో ఉన్నాయి.
ఇది కొంచెం పట్టుకుంటే కొంచెం పట్టుకుంటే
ఏడవ నంబర్ బయలుదేరినా, ఎనిమిదవ నంబర్ అడుగున్నారనా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మరి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు బయలుదేరాలయ్యా. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మరి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు. మరి కట్ట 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 కోడేరు రిజర్వ్ బ్యాంక్ వారి కట్ట, జూపల్లి కృష్ణారావు గారి అడ్డా. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు ఆహా.
ఆ రోడ్డు మీద ఆటో ఎవరిదో ఆటో తీయవలసిందిగా కోరుతా ఉన్నాం. రోడ్డు మీద కమాన్ దగ్గర ఆటో తీయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
మంచిది.
మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆ మైక్ పడుకున్న మంచిది, అవతలకు అని చెప్పాను. వద్దులే కట్ట నిలబడుతున్నాడు జాంకు.
Please auto.
మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు కె రామసుబ్బారెడ్డి గారు.
ఎవరికి?
సోమందొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారితో పోటీలో ఉన్నాయి. ఆరవ నంబర్ గా ఏడవ నంబర్ బయలుదేరి రావాలా, ఎనిమిదవ నంబర్ రెడీగా ఉండాలా? ఒకసారి అందరు గట్టిగా చెప్పట్లు విజుల్లో ఈలను కేకలు రావాలి. మరి వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. మరి
ఆటో ఆటో ఎవరు ఆటో తీయాలి. సంక్రాంతి సంబరాల్లో భాగంగా
రామసుబ్బారెడ్డి గారు, సోమందొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. మరి ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదిహేడు వందల ఇరవై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో చెప్పమంటారా?
చెప్పాలి
చెప్పారా?
చెప్పాలి.
ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ ఇట్లా ఉంటుంది మళ్ళా, ఆషామాష కాదు మళ్ళా పండ పదం అంటే. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మరి కె రామసుబ్బారెడ్డి గారు, సోమందొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వరకు పోటీలో ఉన్నాయి. ఏడవ నంబర్ బయలుదేరి రావాలి నాగయ్య గారు, పిఆర్ పల్లి వాళ్ళు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మరి ఒకసారి అందరూ వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మరి బాబు దయచేసి కామాల తలగొండమ్మ సహకరించాలా? బాబు వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ అబ్బాయి నువ్వు కామ తొలగిస్తున్నావు, దయచేసి సహకరించాలా? వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ అబ్బాయి. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. ఎనిమిదవ రౌండ్ పూర్తి అయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎలక్షన్ కౌంటింగ్ ఎట్లా ఉండాలి మన ఆశామాష కాదు. గత రౌండ్లో ఐదు సెకండ్లు ముందుండి ఈ రౌండ్లో అటులే కదా. లో జగన్ ధర్మయ్య పోయా నీళ్ళు నీళ్ళు
రెహమాన్, ఏ రెహమాన్,
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. అలా దయచేసి ఎద్దుల వాళ్ళకి ఎద్దులు వస్తున్నాయి, ఆ యొక్క బండ్లు తొలగించాలా? పోలీస్ సిబ్బంది వారి సారి కొంచెం కంట్రోల్ చేయాల్సిన చివర.
వెళ్ళే వెళ్ళే తాతలు పో. అవతలుకోండి అన్న, అవతలుకోండి.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. మరి సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. ముప్పై మూడు అడుగుల మూడు జిల్లాలకే రెండవ స్థానం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, అత్తగారింటికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, రాటు తీసి రాటు మార్చాలా? రాటంటే మళ్ళీ ఆ రాటు మీకున్న రాటు కాదు. ఆ చివరికి వెళ్ళి తిరిగి ముప్పై మూడు అడుగుల మూడు లాగితే రెండవ స్థానం. ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట నూట అరవై మూడు అడుగుల ఒకేచి లాగితే మొదటి స్థానం. మరి అవకాశం ఉంది. ఆ చివరికి వెళ్ళి తిరిగి ముప్పై మూడు అడుగుల మూడు లాగితే రెండవ స్థానం. మరి అవకాశం ఉంది, మరి అవకాశాన్ని వినియోగించుకోవాలా? సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ కే లియే. ఆ చివరికి వెళ్ళి తిరిగి ముప్పై మూడు అడుగుల మూడు లాగితే స్థానం. సమయం ఇంకా ముప్పై సెకండ్లు. పోరా పోరా నా కర్ర కర్ర పదవ రెండు పంతొమ్మిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు, ఇరవై సెకండ్లు.
చెప్తా చెప్తాలే. తిన్నావా తమ్ముడు? తిన్నావా అంటే ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా ఫోన్ చేస్తాలే.
క్షేత్ర మహాసంగ్రామంలో ద్వారా ఆరవ నంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమందొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత వీరికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల సమయాన్ని పూర్తి చేసుకుని ఈ జత లాగిన మొత్తము దూరము రెండు వేల ఐదు వందల ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.